నమస్తే. త్రీ టీవీ నెట్వర్క్ వారి స్పెషల్ ప్రోగ్రాం తెలుగు తేజోమూర్తులకు స్వాగతం, సుస్వాగతం. తెలుగు చైతన్య శరం సురవరం suravaram pratapa reddy రచయితగా, పండితుడిగా, పరిశోధకుడిగా, పత్రికా సంపాదకునిగా, క్రియాశీల ఉద్యమకారునిగా ప్రతాపరెడ్డి బహుముఖ ప్రజ్ఞాశాలి. స్థానిక చరిత్రల గురించి, నాటి ప్రజల కడగండ్ల గురించి ఆయన వ్రాసిన ప్రతి అక్షరం అక్షర సత్యం. పద్దెనిమిది వందల తొంభై ఆరు మే ఇరవై ఎనిమిదిన మహబూబ్ నగర్ జిల్లా రంగమ్మ నారాయణ రెడ్డి గారులకు జన్మించిన సురవరం ప్రతాప్ రెడ్డి తన తండ్రి మరణించడంతో తన చిన్నాన్న రామకృష్ణారెడ్డి గారి ప్రోత్సాహంతో ఏబిఎం మిషనరీ స్కూల్లో ప్రాథమిక విద్య, తర్వాత నిజాం కాలేజీలో ఇంటర్మీడియట్, మద్రాస్ ప్రెసిడెన్సీలో బిఏ, తిరువాన్కూర్లో బిఎల్ చేశారు. కొత్వాల్ వెంకట్రామరెడ్డి గారి ప్రోద్బలంతో హైదరాబాద్కు వచ్చి హాస్టల్లో చేరిన సురవరం గారు నాటి లైబ్రరీలో కేవలం నూర్లల్లో ఉన్న గ్రంథాలను పదకొండు వేల గ్రంథాలుగా ఒక్కొక్కటిగా సమకూర్చి నాటి విద్యార్థుల్లో భాషా వికాసానికి చాలా కృషి చేశారు. దేశబంధు అనే పత్రికను ఏనాటికైనా స్థాపించాలని తన డైరీలో రాసుకున్న సురవరం ప్రతాప్ రెడ్డి గారు తర్వాతి రోజుల్లో గోల్కొండ అనే పత్రికను స్థాపించారు. తెలంగాణలో కవులే లేరని ఎద్దేవా చేసిన ముడంబ వెంకట రాఘవాచార్యులు గారి అపహాస్యానికి సమాధానంగా తెలంగాణలోని మూడు వందల యాభై పైచిలుకు రచయితల శ్లోకాలు, రచనలు, అంతేకాకుండా వారి విశిష్టమైన జీవిత చరిత్రలను సమకూర్చి ఒక గ్రంథంగా ప్రచురించి దానికి సమాధానం ఇచ్చిన వైతాళికుడు సురవరం ప్రతాపరెడ్డి. తెలంగాణ చరిత్రలో సురవరం ప్రతాపరెడ్డిది ఒక ప్రత్యేక అధ్యాయం. తెలుగు, హిందీ, ఉర్దూ, సంస్కృతం, ఫార్సీ, ఆంగ్లం వంటి భాషల్లో సురవరం వారు నిష్ణాతులు. ఆయన గోల్కొండ అనే పత్రిక మొదట స్థాపించిన దానికి అనుబంధంగా తర్వాతి రోజుల్లో భారతి అనే సాహిత్య పత్రికను, ఆ తర్వాతి రోజుల్లో ప్రజావాణి అనే మరో పత్రికను కూడా ఆయన స్థాపించారు. ఆయన భావకుడైన కవి. ఆయన కథల్లో నాటి నైజాం పరిపాలనలో ప్రజల కడగండ్లను ఆయన యథాతథంగా చూపించారు. ఆయన రాసిన ఆంధ్రుల సాంఘిక చరిత్రకు ఆనాడే కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. అంతేకాదు, ఆ పుస్తకం విమర్శకుల ప్రశంసలను కూడా పొందింది. అది కాక ఆయన హిందువుల పండగలు, హైందవ వీరులు, రామాయణ కాలం నాటి విశేషాలు అనే మరికొన్ని రచనలు కూడా చేశారు. ఇవి కాక భక్త తుకారాం, ఉచ్చల విషాదం అనే నాటకాలను కూడా ఆయన రచించారు. ఆయన నాడు రచించిన కథలను మొగలాయి కథలుగా రెండు అంకాలుగా అనాగ్రంథమాల పంతొమ్మిది వందల నలభైలో ప్రచురించింది. గడిలో బడిలో సర్కారు నడవడిలో ఉర్దూ, కానీ తన నుడి తెలుగు.
నైజాం నిరంకుశ పరిపాలనకు, తెలుగు భాషా సంస్కృతులకు ఎనలేని కృషి చేశారు సురవరం ప్రతాపరెడ్డి. నాడు రాజకీయంగా సంచలనం కలిగించిన పంతొమ్మిది వందల ముప్పైవ సంవత్సరం మెదక్ జిల్లా జోగిపేటలో జరిగిన ఆంధ్ర మహాసభకు మొట్టమొదటి అధ్యక్షుడు ఆయనే. అంతేకాదు, మహాసభ కార్యకలాపాలన్నీ తెలుగులోనే జరగాలని పట్టుబట్టిన దిట్ట. ఆయన గ్రంథాలయ ఉద్యమంలో కూడా క్రియాశీలమైన పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల నలభై మూడు ఖమ్మంలో జరిగిన ఆంధ్ర గ్రంథాలయ మహాసభ, నలభై మూడులో జరిగిన ఆంధ్ర సారస్వత పరిషత్తులకు ఆయనే అధ్యక్షుడు. పంతొమ్మిది వందల యాభై ఒకటిలో తన ప్రజావాణిని స్థాపించారు సురవరం వారు. జీవితంలో తన చివరి దశలో రాజకీయాల్లో ప్రవేశించారు suravaram pratapa reddy garu. వనపర్తి నియోజకవర్గాన్ని నుంచి శాసనసభ్యుడిగా ఎన్నికయ్యారు. కానీ రాజకీయపు చీకటి బ్రతుకులలో తాను ఇమడలేనని తన మిత్రుడు రంగాచారికి రాసిన ఒక లేఖలో ఆయన వాపోయారు. రచయితగా, సంపాదకుడిగా, ఉద్యమకారుడిగా, న్యాయవాదిగా బహుముఖ కోణాలున్న suravaram pratapa reddy తెలంగాణ తెలుగు ప్రజల హృదయాల్లో చెరగని ముద్ర వేసుకున్నారు. లిపి సంస్కరణల గురించి రాస్తూ తెలుగు కన్నడాలకు ఒకే లిపిని సూచించే తన సలహాలను ఒక లఘు గ్రంథంగా ఆయన ప్రచురించారు. అంతేకాదు, ప్రపంచంలోని అన్ని భాషలకు ఏకలిపిని సాధించే రీతిగా ఒక ప్రతిపాదనను ఉత్తరం ద్వారా జార్జ్ బెర్నార్డ్ షాకి ఆయన వ్రాశారు. ఆయన అమోఘమైన సేవలను గుర్తించి ట్యాంక్ బండుపై ఆయన విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. పంతొమ్మిది వందల యాభై మూడు ఆగస్టు ఇరవై ఐదున ప్రతాప్ రెడ్డి గారు మరణించారు. తెలుగు జాతికి అపరవరం సురవరం.